మన నెల్లూరు సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర ముప్పై మూడు అంకణాల స్థలం ఐదు లక్షల నుంచి పది కోట్ల వరకు మరియు ఇల్లులు పది లక్షల నుంచి పది కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబరును సంప్రదించండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి కోసం ఒక ఓల్డ్ వెంచర్ నుంచి ఒక అంకణం లక్ష డెబ్బై ఐదు వేలకే ఒక మంచి ఓపెన్ సైట్ అయితే సేల్స్ కి తీసుకొచ్చానండి. ఫ్రెండ్స్, మీలో చాలా మంది ఏంటంటే సిటీ అవుట్స్కర్ట్స్ లో వెళ్ళేసి చాలా రేట్లు పెట్టి అయితే కొంటా ఉంటారు. అక్కడ మార్కెట్ ఉండొచ్చు లేదా పడిపోవచ్చు అండి, మనం చెప్పలేము. కానీ ఈ సిటీ కార్పొరేషన్ పరిధిలో మీరు కొనడం వల్ల ఏంటంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చుట్టూ ఇల్లులు ఉంటాయి కాబట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ఏరియాలో మీరు ఇన్వెస్ట్ చేస్తే ఒక సంవత్సరానికి పదిహేను నుంచి ఇరవై లక్షల ఆదాయం పొందొచ్చండి. అంటే అంకణానికి నలభై నుంచి యాభై వేలు పెరిగే అవకాశం ఉంది మీకు ఒక వన్ ఇయర్ లో. నేను ఈ ఏరియా ఎందుకు పెరగద్దంటే ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం కూడా మీకు సిమెంట్ రోడ్లు అయితే శాంక్షన్ అయి ఉన్నాయి. సిమెంట్ రోడ్లు మీకు పడిన తర్వాత చాలా క్లాసికల్ గా మారిపోద్ది కాబట్టి ఈజీగా అంకణానికి నలభై నుంచి యాభై వేలు అయితే పెరగద్ది మీకు. ఫ్రెండ్స్, మీకు ఆ ఏరియా గురించి అయితే మీకు పూర్తి వివరాలు ఇస్తాను, ఈ లొకేషన్ గురించి అయితే చెప్తానండి. దానికన్నా ముందు my name is Afroz, మీరు చూస్తున్నారు hello properties YouTube channel. Friends, ఇంకా లొకేషన్ వచ్చేసి మీకు నెల్లూరు సిటీలోని మనకి అయ్యప్ప గుడి నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ లో విక్రమ్ నగర్ కి ఆపోజిట్ ఏరియాలో మనకి శాంతినగర్ ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఆ శాంతినగర్ లో మనకు ఒక మంచి ఓపెన్ సైట్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ సైట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుందండి. దీనికి సంబంధించి రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. అంతేకాకుండా మీకు మెయిన్ జిఎన్టీ రోడ్ నుంచి కేవలం మీకు ఈ సైట్ కాడికి ఒక వంద మీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి మామూలుగా రోడ్ సైడ్ వెడల్పు ఫార్టీ వస్తుంది, అట్లాగే డెప్త్ సిక్స్టీ వస్తుందండి. టోటల్ గా మనకి ముప్పై మూడు అంకణాల స్థలం, రెండు వందల అరవై ఆరు గజాలు, ఐదు పాయింట్ ఐదు సెంట్లు భూమి అండి. అట్లాగే ఈ సైట్ కి ఎటువంటి వీధి పోట్లు లేవండి. ఈ సైట్ లో ఎటువంటి డిస్ట్రిబ్యూట్స్ కానీ లేవండి. ఫ్రెండ్స్, ఈ సైట్ ఒరిజినల్ రైతు వారి పట్టా అండి. మీకు అన్ని ప్రముఖ బ్యాంకుల్లో లోన్ ఎలిజిబిలిటీ పక్కాగా ఉంటది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా మంది అంటే ఒక ఎనభై తొంభై లక్షల ఇల్లు కావాలని చెప్పి తిరుగుతా ఉంటారు. కానీ వాళ్ళకి వాళ్ళ టేస్ట్ తగ్గట్టు మంచి హౌసెస్ అయితే దొరకవండి. కానీ వాళ్ళు కానీ ఈ సైట్ కానీ తీసుకుని దీనిలో ఒక మంచి హౌస్ అయితే కట్టుకుంటే వాళ్ళు అనుకున్న బడ్జెట్ లో ఒక మంచి హౌస్ అయితే రెడీ అవ్వద్దండి. ఇంకా ఈ సైట్ కాస్ట్ వచ్చేసి ఒక అంకణం లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ అండి. మీరు పేమెంట్ కట్టే విధానాన్ని బట్టి రేట్ నెగోషియబుల్ అయ్యేదానికి అవకాశం అయితే ఉందండి. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు కావాలనుకున్నా, లేకుంటే ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ మా దగ్గర ఉండేటివన్నీ మీరు చూడాలనుకున్నా వెంటనే డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్స్ కి కాల్ చేయండి. అట్లాగే మీకు ఈ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీలాగే కొనాలి అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you friends, thanks for watching. నమస్తే.
వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.